తెలంగాణ బీజేపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పార్టీలో అంతర్గత కుమ్ములాటలంటూ జోరుగా ప్రచారం జరుగుతున్న టైంలో ఐక్యతను చాటేలా జాయింట్ మీటింగ్ పెట్టుకున్నారు బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు. బీజేఎల్పీ సమావేశానికి ఎంపీలు కూడా హాజరయ్యే సమస్యలపై బీజేపీ పోరాటం సాగుతుందని సంకేతాలు ఇచ్చారు. ఈ సీన్ చూసి కలయా నిజమా అనుకుంటోంది కమలం క్యాడర్.
ఎమ్మెల్యేలు, ఎంపీలు కలిసికట్టుగా నిర్ణయాలు. టీ బీజేపీలో క్యా సీన్ హై. తెలంగాణలో రుణమాఫీ అమలు, రైతు సమస్యలపై ఒకరోజు దీక్ష చేపట్టాలని బీజేపీ శాసనసభాపక్షం నిర్ణయించింది. ప్రస్తుత పరిణామాలపై అసెంబ్లీ ఆవరణలో బీజేపీ ఎల్పీ ఛాంబర్లో పార్టీ శాసనసభాపక్ష విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యేలతో పాటు ఎంపీలు, పార్టీ ఎమ్మెల్సీ ఈ మీటింగ్కి హాజరయ్యారు. హాజరైన వారిలో శాసనసభాపక్ష నేత మహేశ్వర్రెడ్డి, ఎంపీలు లక్ష్మణ్, ఈటెల రాజేందర్, డీకే అరుణ, ధర్మపురి అరవింద్, కొండా విశ్వేశ్వర్రెడ్డి, గోడం నగేష్, ఎమ్మెల్యేలు రాకేష్ రెడ్డి, హరీష్ బాబు, పాయల్ శంకర్, ధన్పాల్, రామారావు పాటిల్, ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డి ఉన్నారు. రాష్ట్ర సర్కార్ సెప్టెంబర్ 17ని ప్రజాపాలనా దినోత్సవం పేరిట నిర్వహించడాన్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తోంది. దీనిపై చర్చించిన బీజేపీ నేతలు విమోచన దినోత్సవంగానే నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ముఖ్యమంత్రికి లేఖ రాయాలని నిర్ణయించారు. రాష్ట్రంలో హైడ్రా పేరుతో హడావిడి చేస్తున్నారని, 2003లోనే అక్రమ నిర్మాణాలపై గుజరాత్ సీఎం మోదీ పక్షపాతం లేకుండా అక్రమ నిర్మాణాలన్నీ కూల్చేశారన్నారు ఎంపీ ధర్మపురి అరవింద్. కానీ హైదరాబాద్లో హైడ్రా మాత్రం ఒక వర్గాన్ని టార్గెట్ చేసినట్లు ఉందన్నారు నిజామాబాద్ ఎంపీ.
మీ పార్టీ సెక్యులర్ పార్టీ అని క్లెయిమ్ చేసుకుంటారు కదా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, సెక్యులర్ హైడ్రా నడిపియండి. మీరు సెలెక్టివ్గా చేయడం సబబు కాదు. మీ పాలసీ ఏంది? మీ ప్రణాళిక 2 రోజులకు ఒకసారి మారకూడదు.
రైతు రుణమాఫీ పేరిట రాష్ట్ర ప్రభుత్వం రైతులను మోసం చేసిందన్నారు ఎల్పీ నేత మహేశ్వర్రెడ్డి. రైతులందరికీ వర్తించేలా సంపూర్ణంగా రుణమాఫీ చేయాలనే డిమాండ్తో ఈ నెల 20న ధర్నా చౌక్లో దీక్షకు దిగుతామన్నారు. వరద బాధితులను ఆదుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని, ప్రజా సమస్యలపై బీజేపీ పోరాటం చేస్తుందని సర్కార్ని హెచ్చరించారు.
రైతు భరోసాను అదే మాదిరిగా రుణ మాఫీని పూర్తిగా ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుకుంటూ మరి ఈ నెల టెంటేటివ్గా 20వ తారీఖు రోజు లెజిస్లేటివ్ పార్టీ తరఫు నుంచి మేము దీక్ష చేయడానికి కూడా నిర్ణయించడం అయిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
కమలం పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇలా అత్యవసర సమావేశం నిర్వహించడంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది. పార్టీలో అంతర్గత కుమ్ములాటలు ఎక్కువయ్యాయని, లోక్సభ ఎన్నికల తర్వాత పార్టీ గ్రాఫ్ పడిపోతోందన్న ప్రచారం జరుగుతోన్న సమయంలో ఈ మీటింగ్ పార్టీ నేతల మధ్య సఖ్యతను చాటుతోంది. తొలుత ఎల్పీ మీటింగ్ అనుకున్నా ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో ఎంపీలను కూడా ఆహ్వానించి పార్టీ అంతా కలిసికట్టుగా ఉందనే సంకేతాలిచ్చారు ఎల్పీ నేత మహేశ్వర్రెడ్డి. దీంతో ఇదే తరహాలో నేతలంతా కలిసి ప్రభుత్వ వైఫల్యాలను క్షేత్రస్థాయిలో ఎండగడితే స్థానిక ఎన్నికల్లో మంచి ఫలితాలు ఉంటాయని భావిస్తోంది కమలం పార్టీ క్యాడర్.